ఈ నెల 16న ఏపీకి ప్రధాని మోదీ రాబోతున్నారు. శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. అనంతపురం కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభ దీంట్లో పాల్గొననున్నారు. సభలో ప్రధాని మోదీ ప్రసంగంపై కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇప్పటి వరకు జగన్ను పల్లెత్తు మాట అనని ప్రధాని మోదీ ముందు నుంచి జగన్ పట్ల కూడా ప్రధాని మోదీ సానుకూల వైఖరి చూపిస్తున్నారు. ప్రధాని మోదీ తీరుపై కూటమి నాయకుల్లో అసంతృప్తి వ్యక్తమవుతూ ఉంది. అసలు ఏం జరుగుతోంది? ప్రధాని మరి కొన్ని రోజుల్లో రాబోతూ ఉన్నారు. సభలో ప్రధాని మోదీ ప్రసంగంపై కూడా సర్వత్రా కూడా ఆసక్తి నెలకొంది. సో ఏం మాట్లాడతారు అనే దాని మీద కూడా so super GST super saving సభలో ప్రధాని మోదీ పాల్గొనబోతున్నారు. సో ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కిరణ్ అందుబాటులో ఉన్నారు. కిరణ్,
మోనిషా, ఈ నెల 16న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ హాజరవుతున్నారు. ఇది కర్నూలులో జరగబోతుంది. అయితే అంతకు ముందుగానే ఆయన శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. దర్శించుకున్న అనంతరం ఈ బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ బహిరంగ సభలో పాల్గొని జీఎస్టీ వల్ల కలిగే లాభాలు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ లో కూడా సూపర్ జీఎస్టీ పైన, సూపర్ సేవింగ్ సూపర్ జీఎస్టీ పైన ప్రచార సభ నిర్వహిస్తున్నారు. అయితే శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శన అనంతరం ఇది జరగబోతా ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఏదైతే ఈ సభలో ప్రధానమంత్రి మోడీ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తారా అంటే అటు టీడీపీ కూటమిలో ఉన్న పార్టీలు టార్గెట్ చేస్తాయి. ఈసారి ఖచ్చితంగా మోడీ జగన్ పైన మోడీ విమర్శనాస్త్రాలు కురిపిస్తారంటూ టీడీపీ శ్రేణులు భావిస్తున్నాయి. అయితే ప్రధానంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి మోడీకి అత్యంత సన్నిహితుడు, నమ్మకమైన మిత్రుడు. గత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆయన ఎన్డీఏ కూటమి అభ్యర్థికే మద్దతు ఇచ్చారు. సిపి ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ కు వైసీపీ ఎంపీ, రాజ్యసభ ఎంపీలు, లోక్సభ ఎంపీలు ఓటేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఈయన జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు కురిపిస్తారని టీడీపీ కూటమి భావిస్తుంది. ఇది జరుగుతుందా లేదా అనేది రేపు జరగబోయే సభలో క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇక్కడ ఎందుకని ప్రధాని మోదీ తీరుపై కూటమి నాయకుల్లో కూడా అసంతృప్తి చూస్తూ ఉన్న పరిస్థితి చూస్తున్నారు? ఎందుకని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు?
మౌనిషా, ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోడీకి అత్యంత నమ్మకమైన మిత్రుడు ఒక కారణం అయితే, రెండోది జగన్మోహన్ రెడ్డి పైన ప్రధానమంత్రి మోడీకి సాఫ్ట్ కార్నర్ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మోడీ చెప్పిన మాట వింటాడు అనేది మీడియాలో ఉన్న ప్రచారము, బయట రాజకీయ పార్టీల్లో కూడా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఆయన 2011 పార్టీ పెట్టిన తర్వాత ఏ రోజు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడలేదు, అటు కాంగ్రెస్ పార్టీకి కూడా వ్యతిరేకంగా మాట్లాడలేదు. కేవలం నరేంద్ర మోడీకి నమ్మకమైన మిత్రుడు. అంతేకాకోకుండా ఇటీవల జరిగిన ఒక అంశం ప్రధానంగా చర్చకు వచ్చింది. ఎందుకంటే వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి కోర్టు నుంచి బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ మంజూరు చేసిన తర్వాత ఐక్యరాజ్య సమితికి వెళ్లే ఎంపీ పురంధేశ్వరి నాయకత్వంలో ఐక్యరాజ్య సమితికి వెళ్లే ఎంపీల బృందంలో ఎంపీ మిథున్ రెడ్డి సభ్యుడు. అయితే ఇక్కడ టీడీపీ కూటమిలో ఉన్న టీడీపీ ఎంపీలకు కానీ బీజేపీ ఎంపీలకు కానీ జనసేన ఎంపీలకు కానీ అవకాశం రాలేదు. కేవలం ప్రతిపక్ష పార్టీకి చెందిన ఫ్లోర్ లీడరు, లోక్సభ ఉపనేతగా ఉన్న మిథున్ రెడ్డికి మాత్రమే అవకాశం ఇచ్చారు. దీనిపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఎంపీలతో మీటింగ్ నిర్వహించడం జరిగింది. వీరిలో కొంతమంది ఎంపీల బృందంలో ఉన్న కొంతమంది నాయకులు వెళ్ళి బీజేపీ అధిష్టానాన్ని కలిశారని ప్రచారం జరుగుతుంది. అయితే ఈ ప్రచారం జరిగినప్పుడు బీజేపీ అధిష్టానం కూడా మీరు మీ పని చేసుకోండి, వైసీపీతో మా సంబంధాలతో మీకు అవసరం లేదనేలాగా వ్యాఖ్యానించారంటూ టీడీపీ ఎంపీలు నర్మగర్భంగా వ్యాఖ్యానించడం జరిగింది. ఏదైతే మోడీ జగన్మోహన్ రెడ్డితో మిత్రుత్వం కొనసాగిస్తున్నాడు, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు వచ్చినప్పుడు జగన్ ఒక్కడే ప్రత్యర్థిగా ఉన్నారు, మిగిలిన మూడు పార్టీలు కూటమిలో కలిసి ఉన్నాయి. ఇక్కడ విచిత్ర పరిస్థితి నెలకొని ఉంది. ఇప్పటి వరకు గత 11 ఏళ్ల నుంచి కానీ ఏదైతే 2024లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి దాదాపు మూడోసారి ప్రధానమంత్రి మోడీ వస్తున్నారు. ఇప్పటికీ ఆయన పాల్గొన్న రెండు బహిరంగ సభల్లో ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడలేదు. రేపు మాట్లాడతాడా లేదా అనేది టీడీపీ కూటమిలో ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. అయితే టీడీపీ కూటమి నుంచి వచ్చిన సమాచారం మనం చూసినప్పుడు ఖచ్చితంగా మోడీ టార్గెట్ చేస్తాడని చెప్పి వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు నిజమవుతాయా లేదా అనేది మనం రేపు సభలో చూడాలి.
సో ఇప్పుడు ఎందుకని కూటమి ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే కూటమిలో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు ఏదైతే సభ జరగబోతుందో 16న ప్రధాని నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత జగన్ పై వ్యాఖ్యలు చేస్తారు, జగన్ని వేరే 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 విధంగా మాట్లాడతారని ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు? ఎందుకంటే సానుకూల సంబంధాలు ఉన్నాయి అని తెలుసు, వైఖరి కూడా బాగుంటుంది జగన్ది, జగన్ పట్ల అని తెలిసి కూడా ఎందుకని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మౌనిష, ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ. ఈ మూడు పార్టీలు ఒక కూటమిగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఒక్కడు ఒకవైపు ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కూటమిలో లేకోకుండా ఉన్నాడు, సొంతంగా ఎన్నికలు పోటీ చేస్తాడు. ఆయన ఇండియా కూటమిలో లేడు, ఎన్డీఏ కూటమిలో లేడు. అయితే ఇక్కడ కూటమిలకు పార్టీలకు అతీతంగా మోడీతో నాకు సంబంధాలు ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గతంలో ప్రకటించాడు. అది అందరూ చూసిన వ్యవహారమే. అయితే ఏదైతే టీడీపీ ఎంపీలు కానీ టీడీపీ కూటమి కానీ ఎక్స్పెక్ట్ చేసిన అంశం మనం గమనించినప్పుడు నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి మీద మాటల దాడి చేస్తే అది కూటమికి ప్లస్ అవుతుంది. ఎందుకంటే కూటమి నాయకులు కానీ బీజేపీ కానీ జగన్మోహన్ రెడ్డిని సహించడం లేదు. జగన్మోహన్ రెడ్డి పార్టీని కూడా దగ్గరికి రానివ్వరు అనే సంకేతాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత కూటమిలో ఉన్న బీజేపీ పైన ఉంది, అందులో నరేంద్ర మోడీ పైన ఉందని చెప్పి టీడీపీ కూటమిలో ఉన్న టీడీపీ ఎంపీలు, జనసేన ఎంపీలు భావిస్తున్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు బీజేపీతో పొత్తు పెట్టుకోలేదు, ఆయన పొత్తు పెట్టుకుంటారని ఏ రోజు చెప్పలేదు. ప్రధానమంత్రి మోడీతో రాజకీయాలకు అతీతంగా నాకు సన్నిహిత సంబంధం ఉంది ఆయన ప్రకటించాడు. నరేంద్ర మోడీ కూడా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని ఇంతవరకు పల్లెత్తు మాట కూడా అనలేదు. అయితే టీడీపీ కూటమిలో ఉన్న వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే అంశం ఏంటంటే మోడీ టార్గెట్ చేస్తే టీడీపీ కూటమి మరింత బలపడుతుంది, జగన్మోహన్ రెడ్డిని మరోసారి అధికారంలోకి రాకుండా కట్టుదిట్టం చేయొచ్చు. ఎందుకంటే మోడీ నుంచి విమర్శలు వస్తే అది ఆ నాయకుడి మీద ఇంపాక్ట్ ప్రభావం చూపుతుంది అనే ఒక కారణం చూపుతున్నారు. అయితే 2019 ఎన్నికల ముందు టీడీపీ బీజేపీ కూటమి నుంచి సీఎం చంద్రబాబు నాయుడు ఆ రోజు బయటికి రావడం జరిగింది. అయితే 2019 ఎన్నికల్లో భాగంగా టీడీపీ కూటమి నుంచి బయటకు వచ్చిన చంద్రబాబు నాయుడు మీద ఆ రోజు మోడీ దారుణమైన విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడు మీద ఎదురుదాడి చేశారు. రాష్ట్రంలో అవినీతి రాజ్యం వెళ్తుందంటూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఆ రోజు టార్గెట్ చేసి మాట్లాడారు. అయితే ఈ రోజు 2024 ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఏర్పడ్డాయి. ఈ కూటమి ఏర్పడిన తర్వాత కూడా ప్రధానమంత్రి మోడీ జగన్మోహన్ రెడ్డి పైన మెతక వైఖరి అనుసరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం లేదని చెప్పి టీడీపీ కూటమి నుంచి గుసగుసలు వినిపిస్తున్నాయి. నర్మగర్భంగా కూడా వ్యాఖ్యానిస్తున్నారు. జగన్ పైన ప్రధానమంత్రి మోడీకి ప్రేమ ఉందంటూ వ్యాఖ్యానిస్తున్నారు. మౌనిష,
రైట్, అయితే ఒక్కసారి ప్రధాని నరేంద్ర మోదీ సభ వస్తున్నారు కాబట్టి ఒక్కసారి సభ గురించి డీటెయిల్స్ ఏమైనా చెప్తారా?
రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రానున్నారు. ఆయన కర్నూలు చేరుకున్న తర్వాత శ్రీశైలం మల్లికార్జున స్వామిని మొదట దర్శించుకుంటారు. దర్శించుకున్న అనంతరం కొద్ది దూరంలో ఉన్న వేదిక పైన ఆయన ప్రసంగిస్తారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమం మీద ఆయన ప్రసంగిస్తారు. దేశవ్యాప్తంగా జీఎస్టీ వల్ల ఏ ఏ ప్రజలు లబ్ధి పొందుతున్నారు, ఎలాంటి అవకాశాలు ఉన్నాయంటూ ఆయన వివరించడం జరుగుతుంది. దీంట్లో టీడీపీ, బీజేపీ, జనసేన భాగస్వామ్యాలుగా ఉన్నాయి. మూడు పార్టీల అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కూడా పాల్గొనున్నారు. ఈ ఈ ఈ కార్యక్రమాన్ని ఆంధ్ర కూటమి ప్రభుత్వం భారీగా విజయవంతం చేయాలని చెప్పి ఆ పార్టీ శ్రేణులకు కూడా సమాచారం ఇచ్చారు. మా ప్రధానమంత్రి మోడీ సభను దాదాపు 5 లక్షల జనాభాతో సక్సెస్ చేయాలని చెప్పి టీడీపీ కూటమి పార్టీలు కూడా దిశానిర్దేశం చేశారు ఆ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కూడా. అయితే రేపు జరిగే ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి మోడీ జగన్ టార్గెట్ చేస్తాడా లేదా అనే అంశం ఒకటి తేలుతుంది. రెండోది, ఈ సభను భారీగా సక్సెస్ చేసి ఆంధ్రప్రదేశ్ కు మరింత నిధులు తెప్పించుకోవాలని చెప్పి చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ పై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వరాలు కురిపిస్తారంటూ టీడీపీ కూటమి కానీ టీడీపీ నాయకులు కానీ భావిస్తున్నారు. Mounisha.
Right, thanks for the updates Kiran. చూస్తూ ఉన్నాము, ముందు నుంచి కూడా జగన్ పట్ల ప్రధాని మోదీ సానుకూల వైఖరి మనం చూస్తూనే ఉన్నాము. ప్రధాని మోదీ తీరుపై కూడా కూటమి నాయకుల్లో ప్రస్తుతం అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో ఇప్పటి వరకు చూసుకుంటే గనక జగన్ అలాగే మోదీ వైఖరి కూడా సానుకూలంగానే ఉంది. చూడాలి మరి రేపు ప్రసంగంలో ఏమైనా మాట్లాడతారా, ప్రస్తావన తీసుకొస్తారా, లేకపోతే ఏదైతే పని మీద వచ్చారో దాని గురించే మాట్లాడతారా అన్నది రేపు తెలుస్తోంది.